అరో అరో అయ్యా చాబాసదాసులు అయ్యా సెలినోయ్ మీకు మా గురువు చెప్పిన విద్య మేము గుర్తుగా పాడుదువు, మీరు ఆలకించను జరగడియరద్దు. మేము కృష్ణావతారాలు మేము వరుసగా పాడుదువు, మీరు ఆలకించను దాసరగడియరద్దు. అది ఏ రీతిగున్నాడు ఆయన నేల వరుణుండేమో ఏమంట పలికేడు నేలవరుండు. ఓ రమ్మరాయోరమ్మో నా తల్లి దేవకి దేవు అమ్మ నీకంత భయమా ఏ నిలవలేకపోతే. అది తూర్పు బాగాను అది దుర్గమ్మ చెంతో దుర్గమ్మ చింత గల గోపమ్మ నదురు. అది గోపమ్మ గర్భముడు అది ఆడబాలుట్టిందో మీరు నన్నిచ్చి తన వాళ్ళని తెచ్చుకోవమ్ము, మీరు నన్నిచ్చి తన వాళ్ళు నువ్వు తెచ్చుకోవమ్ము. పదవమ్మ రేపెళ్ళి పట్నం వెళదామంటే పదవమ్మ రేపెళ్ళు మరి పట్నం వెళదామంటే రియా మాటలన్నది తల్లి దేవా, రియా మాటలన్నాదు నీ తల్లి దేవక దేవు నాయనా నా తండ్రి చిన్న కుమారా నేను పచ్చి పొరటాను నేను బాలంతారాలు నాకు సందిళ్ళు కొడతాయి సంసిపోతాను, నాకు సందిళ్ళు కొడతాయో నేను సంసిపోతాను. ఏ దారి ఏ తన్ని ఎరుగనే బాబు, నేను పాలసముద్రము దాటు నేను వచ్చినై బాబు, నేను తెలుపు సముద్రము దాటి తప్పనై బాబు, నాకు ఏ దారి ఏ తెన్ను అది ఎరగనే బాబంటే రీ ఆ మాటలు అన్నాడు నేలవరునుండు. నీ అమ్మ రాయోరమ్మో అని తల్లి దేవక దేవు నువ్వు ఎవ్వడనుకున్నావు ఎరుకనికి లేదా? నేను పాసములు నీవు నేను ప్రభువునే గాను నేను దయ్యాల పాలిట దేవుడానమ్మా. నేను పేచాచి పాలిటు నేను మెత్తుగ్రణమ్ము ఆ పాటి పోతాలు గగ్గజురణం ఆడి చిల్లరక పోతాలు అది ఎల్లరక సాగితూ రాసికో సందుకే రంపానగా నేను పెద పెద పోతాను నేను పెట్టే రంపమును పదవమ్మ రేపెళ్ళి పట్నం వెళదాం అమ్మ పదవమ్మ రేపెళ్ళు రే పట్నం వెళదామంటే అది ఎన్నుడు కృష్ణమ్మ ఇల్లు బయలుతే అది ఎన్నుడు కృష్ణమ్మ ఆరిల్లు బయలుతేను ఎండు బెత్తల వారు ఎంబడొస్తారు. ఈ బాలుడు కృష్ణమ్మ ఆరిల్లు బయలుతేను హరిబాలదాసులు ఎంబడొస్తారు. ఆరు పున్నుడు కృష్ణమ్మో అమ్మ ఇల్లు బయలుదేరితే ఆరు పువ్వంటి దాసులు పక్కనొస్తారు. అది ఎన్నుడు కృష్ణమ్మో అమ్మ ఇల్లు బయలుదేరితేను మరి తాడు పెడ్ల వారు తన ఎంబడొస్తారు. అరు బాలుడు కృష్ణమ్మో ఆరిల్లు బయలుతేను ఆరి పట్టావి దాసులు పక్కనొస్తారు. ఈ ఆ మాటలు అన్నారు.
ఆ మాటలన్నాదు. అరే తల్లి దేవకి దేవు అరే వద్దన్న రాయిని ఒళ్ళు నేసుకుని అరే వద్దన్న రాయిన్ను ఆరి వల్ల నారు ఆరి ఇల్లు బయలుదేరింది తల్లి దేవా. ఆరి ఎన్నుడు కృష్ణమ్ము ఆరిల్లు బయలుదేరిందు. ఆరి ఎండు బెత్తులు వారి అంబడొచ్చేరు. ఆరు బాలుడు కృష్ణమ్ము ఆరిల్లు బయలుదేరిందు. ఆరరి భక్తు అన్న వారంబడొచ్చేరు. ఆరు పున్నుడు కృష్ణమ్ము ఆ ఇల్లు బయలుదేరింది. మరి తాడు పెడ్ల వారు తన ఎంబడొచ్చారు. ఆరు బాలుడు కృష్ణమ్ము ఆ ఇల్లు బయలుదేరింది. అరే పట్టావి దాసులు పక్కనొచ్చారు. ఆరు ఎల్లెల్లి మాధవుడు ఆరు తిరిగి చూసితే ఆరు ఎండ బెత్తులు వారు ఏగిపోయారు. ఆరు ఎండ బెత్తులు వారు ఏగిపోయినారు. ఆరు పై బెత్తులు వారు పారిపోయినారు. ఆరక్కడ దాసుడికి పొద్దులిచ్చేను. అది చాబాసు దాసులు అది సిల్లునోయి మీకు. ఆరక్కడా దాసుడికి పొద్దులిచ్చేరట్టు. అరే ఏమేమి పొద్దులు అరే ఎరుకు మాకు లేదు, మీరు శోధించి చెప్పండి సోమిదాసులు. అలాగే మమ్మడుగు ఓరయ్యా దాసుండు, మేము చెప్పు తము దాసురా చెవులాలకించు. హరిభక్తుడన్న వాడంటే ఉన్నాడు. చాబాసిన హరిభక్తి సెల్లునా మీకు శంకురోతురు భోగు సకల శృంగారములు మూనాల పురుషోత్త ముఖ్య భక్తుడుకు ఆరక్కడా దాసుడుకు ఆరు పొద్దులు ఇచ్చాడు. ఆ తల్లిని పిల్లను కూడుకున్నారు. ఆ తల్లిని పిల్లను ఆ గూడుకున్నారు. ఆటపాటలతో పాడుకుంటాను. మరి ఆటపాటలతోనూ పాడుకుంటాను. వెలియ సిరిరే పెళ్ళికెళ్ళుతున్నారు.
అక్కడ ఎండి బెత్తల వాడే ఏగిపోయినాడు. అక్కడ బయట బెత్తల వారు పారిపోయినారు. నేను మాయమైనప్పుడే అది భక్తులన్నోడు ఎట్టి ఉన్నాడు.
ఆ స్వామి నాగమన్.
జై శ్రీమన్నారాయణ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఛానల్ని ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కృష్ణావతారం పదిహేడవ భాగం వరకు పూర్తి చేయడం జరిగింది. ఇలాగే తక్కువ తక్కువ పది నిమిషాలు అలాగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొందరు చాలామంది రిలీక్స్ అడుగుతున్నారు. మనం నేను ఇప్పుడు దుబాయ్లో ఉంటున్నాను, నాకు సమయం కుదరటం లేదు. నేను రెండవ నెల ఆఖరికల్లా మూడో నెలలోనే ఇంటికి వచ్చేస్తాను. అప్పుడు కొందరు రచయితలు వాళ్ళు కూడా మనకి కొద్ది పరిచయం అయ్యారు. వాళ్ళ ద్వారా ఈ మీకు మీరు కోరిన రిలీక్స్ని మనం టైపింగ్ చేయించి కాపీ చేసి నేను మన ఈ ఛానల్లోని ఈ వీడియో కింద పెట్టడం జరుగుతుంటుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.